కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. సింగయ్య మృతి కేసులో డ్రోన్ కెమెరా కీలకం కానుందా? విషయం ఏంటి అంటే, సింగయ్య మృతి, ఆ మృతికి కారణం ఏంటి అనే దానికంటే కూడా ఈ కేసు చాలా కీలకంగా మారబోతూ ఉంది. దీనికి సంబంధించి నిన్ననే హైకోర్టు అయితే కొన్ని ఆదేశాలు జారీ చేసింది. దానికి అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు విశ్లేషకులు. ఏంటి అంటే, ఇది రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద దెబ్బ, అది ఇది చెంపపెట్టు, ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే వాస్తవంగా ఏంటి, ఎందుకని చెంపదెబ్బ, ఎందుకని ఇవన్నీ మాట్లాడుతున్నారు అని అంటే, ఈ రెండు వారాలు వాయిదా వేసిన తర్వాత ఈ రెండు వారాల్లో ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఇక అంతే, ఇదిగో ఇంకేముంది, మేము బ్రహ్మాండం అది ఇది అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. సరే, తప్పేం లేదు. ఇక్కడ అసలు కథ ఏంటి, ఇప్పుడు వాళ్ళు దాంట్లో ఏఐ అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అది ఎవరికి తోచినట్టుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి గారేమో డైరెక్ట్గా అది ప్రమాదమే, నాకు తెలిసింది, నా తర్వాత చెప్పారు, అందు గురించి మా పార్టీ తరఫున ఒక పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా అని చెప్పేసి ఇదంతా బాగానే ఉంది. అసలు సాధారణంగా ఏ చిన్న రాజకీయ నాయకుడైనా సరే నామినేషన్ వేసేటప్పుడు లేదా ఏదైనా పర్యటన చేసేటప్పుడు పబ్లిసిటీ కోసం ఏం చేస్తూ ఉంటారు, కెమెరామెన్ని పెట్టుకుంటారు. ఈ కెమెరామెన్తో పాటుగా డ్రోన్, ఈ డ్రోన్ కెమెరా అనేది కూడా ఉపయోగిస్తూ ఉన్నారు కదా. ఇప్పుడు ఏదైతే టెక్నాలజీ పెరిగిందో పైనుంచి ఆ డ్రోన్ విజువల్స్ కోసం తీస్తూ ఉంటారు. మరి ఇటువంటి క్రమంలో ఇక్కడ సింగయ్య మృతికి సంబంధించిన దానిపైన ఈ డ్రోన్ విజువల్స్ ఏమైనాయి? సరే, ఎవరు తీస్తారు? ఆ పార్టీ నాయకులే డ్రోన్ కెమెరాను తీపించుకుంటారు, కెమెరామెన్ ద్వారా ఇదంతా. మరి ఆ ఫుటేజ్ కూడా ఇప్పుడు బయట పెట్టాలి కదా. ఎగ్జాక్ట్గా ఇదే పాయింట్ని ఇప్పుడు ప్రభుత్వం తరపున న్యాయవాదులు కూడా లేవనెత్తబోతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఈ అంశమే, దాని గురించి దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు కూడా సేకరించాలి అనే ఉద్దేశంతోనే ఇక్కడ ప్రభుత్వం తరపున న్యాయవాది న్యాయమూర్తి గారిని వాయిదాకి అడగడం జరిగిందనమాట. సో ఈ రెండు వారాల గడువులో ఏం చేయబోతున్నారు? ఇప్పుడు ఆ డ్రోన్ కెమెరా విజువల్స్ అనేవి, మీరు ఇప్పుడు డ్రోన్ కెమెరా కెమెరామెన్ ఎవరై ఉంటారండి? వైసీపీ వాళ్ళు ఎవరినో అసైన్ చేసుకుంటారు కదా వాళ్ళు. మరి వాళ్ళు ఆ విజువల్స్ బయట పెడతారా పెట్టరా? అసలు మేము డ్రోనే తీయలేదు, డ్రోన్ విజువల్సే పెట్టుకోలేదు, అసలు డ్రోనే వాడలేదు అని చెప్పేసి చెబుతారా? ఇది అలా చెప్పేస్తే రాష్ట్ర ప్రభుత్వం అలా తేలిగ్గా వదిలేస్తుందా ఏంటి? సరే, అసలు డ్రోన్ పెట్టలేదు అని అనుకుందాం. అనుకున్నప్పుడు మరి మామూలుగా పోలీస్ శాఖ వారు ఉన్నారు కదా, కానిస్టేబుల్స్, ఎస్ఐలు, సిఐలు, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా అక్కడ బందోబస్తు కోసం ఉన్నారు కదా, వాళ్ళకి తెలియదా డ్రోన్ విజువల్స్ వాడారా లేదా అనేది? సో ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ సేకరించినా డ్రోన్ విజువల్స్ ఉన్నాయి, తీయించారు అని చెప్పేసి అంటే ఖచ్చితంగా వాటిని బయట పెట్టాలి. అయితే వీళ్ళు బయట పెడతారా లేదా అనేది పెద్ద డౌటు. ఎందుకంటే ప్రీవియస్ ట్రాక్ రికార్డ్ కూడా అట్లాగే ఉంది. మీరు కనుక గుర్తు మీకు గుర్తున్నట్లయితే గతంలో తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి సమీపంలోనే కొన్ని ఫైళ్ళు తగలబెట్టారు అని చెప్పేసి అది ఒక సంచలనమైన వార్త. మరి దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యి ఉంటుంది. ఆ కెమెరా అటే ఫేసింగ్గా ఉంది. మరి దానికి సంబంధించిన విజువల్స్ ఇవ్వండి అని అంటే ఏమన్నారు, సీసీ కెమెరా పనిచేయట్లేదు అని చెప్పేసి అప్పుడు ఒక కథ చెప్పుకొచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి గారి కాంపౌండ్లో కూడా సీసీ కెమెరాలు పనిచేయకుండా ఉంటాయంటారా? కనెక్షన్లు తెగిపోయి ఉంటాయంటారా? దీన్ని బట్టి ఏమని మనం అర్థం చేసుకోవాలి చెప్పండి. ఈ మధ్య ఏదో షార్ట్ ఫిల్మ్లోనో మూవీలోనో ఉంది, ఆ సీసీ కెమెరా కట్ చేయటం ఇదంతా కూడా ముందే కట్ చేసి ప్లాన్ చేసి సీసీ కెమెరా పనిచేయట్లేదు అని చెప్పేసి అంటారనమాట. సో ఆ తరహాలో ఏమైనా ఉన్నదా? ఎందుకంటే ఎవిడెన్స్లు లేకుండా చేయాలిగా. మరి ఇప్పుడు ఈ డ్రోన్ విజువల్స్కి సంబంధించింది ఏం జరగబోతుంది, ఇది ఎంత కీలకంగా మారబోతుంది? ఓ ప్రక్కన వీళ్ళు చెబుతున్నారు అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఇన్వాల్వ్ చేస్తారు అందులో, ఆయన జస్ట్ దాంట్లో కూర్చొని ఉన్నప్పుడు డ్రైవర్ మీద కేసు నమోదవుద్ది కానీ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎలా నమోదవుద్ది అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో కారు డ్రైవ్ చేశారని లేకపోతే పక్కన కూర్చుంటే కావాలని ఇరికించారని కాదు అక్కడ ఉద్దేశం, ఎంత బాధ్యతగా వ్యవహరించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి కదా, ప్రక్కన వ్యక్తికి సంబంధించిన ఒక ప్రమాదం జరిగినా సరే సరేలే అని చెప్పేసి పక్కన పెట్టేసుకుని వెళ్ళిపోతున్నారు అని అంటే దాన్ని బట్టి ఆయన మాజీ ముఖ్యమంత్రి అయినా ఎంత బాధ్యతగా ఉండాలి. ఒక సాధారణ పౌరుడు కూడా ఇమీడియట్గా అలా చేస్తారు. సో ఇప్పుడు ఏంటి అంటే ఒకవేళ డ్రోన్ విజువల్స్ కానీ ఉంటే పైనుంచి అసలు ఏం జరిగింది, ఇప్పుడు వాళ్ళు వద్దు వద్దు మనిషి అక్కడ ఉన్నాడు అని చెప్పేసి ఎవరెవరైతే అడ్డం ఊపారో ఊపిన తర్వాత దాని తర్వాత జరిగిన కంటిన్యూటీ విజువల్స్ కావాలి. ఇప్పుడు ఆ వ్యక్తిని ఎప్పుడు ప్రక్కకు తీసి పెట్టారు, ఎవరు ప్రక్కకు తీసి పెట్టారు, ఎంత సమయం అక్కడ వెహికల్ ఆగింది, ఆ తర్వాత ఏ విధంగా వీళ్ళు ప్రవర్తించారు, ఇవన్నీ కూడా ఆ విజువల్స్లో ఖచ్చితంగా ఉంటాయి. మరి ఆ కంటిన్యూటీ లేకుండా ఇప్పుడు ఏదైతే విజువల్ అతను వాహనం కింద పడింది మాత్రమే ఉంది, దాని తదుపరి ఏం జరిగింది, ఆయన అక్కడి నుంచి ఎలా తీశారు, మరి ఆ విజువల్స్ ఏమైనాయి, వాటికి సంబంధించిన సాక్ష్యాధారాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున న్యాయవాది ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారేమో బహుశా. ఎందుకంటే మనకు తెలిసిందేంటి, జగన్మోహన్ రెడ్డి గారు అభివాదం తెలుపుతున్నారు, ఓకే ఫైన్ బాగుంది. మీరు అక్కడ విజువల్ చూస్తే పైనుంచి కూడా కెమెరా ఉన్నట్టుగా ఉంది. సో అంటే ఏంటి, అది డ్రోన్ విజువలే పక్కా. సో దాంతోపాటుగా మాన్యువల్గా ఎదురుగా ఉండి తీసేవాళ్ళు కూడా ఉంటారు. సో మరి దాని తర్వాత ఆయన వాహనం కింద పడిన తర్వాత ఆయన ప్రక్కకి ఎవరు తీశారు, ఎప్పుడు తీశారు, మరి ఆ సమయంలో ఆయన ప్రక్కకు తీసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాహనంలోనే ఉండారా, బయటకు దిగారా? ఆయనతో పాటు వెనకాల సీట్లో ఉన్నటువంటి పేర్నాని కావచ్చు, విడదల రజని కావచ్చు, మరి వాళ్ళు అలాగే లోపలే కూర్చొని ఉన్నారా? ఇదంతా కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా అసలు మేమేమీ చేయలేదు అంటున్నారు కాబట్టి ఆ విజువల్స్ బయటకు తీయండి.
అసలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి టూరుకు సంబంధించి ఆ వ్యక్తి ఏ వాహనం కింద పడ్డాడు అనేంత వరకు కూడా అది చూపించండి. మీ దగ్గర ఉన్న విజువల్స్ మీరు తీయించుకొని ఉంటారుగా. సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం తరపున ఉన్న లాయరు అది ఏఐ ద్వారా చేసింది అని చెప్పేసి అన్నారు. పోనీ అది ఏఐ అనుకుందాం కాసేపు. అది ఏఐ అనుకున్నప్పుడు ఒరిజినల్ ఫుటేజ్ మీ దగ్గర ఉంది కదా, మీరు తీయించిన ఇది, అది తీసి బయట పెట్టండి, ప్రజలకు క్లారిటీ వచ్చేస్తుంది. ఓహో, కావాలని రాష్ట్ర ప్రభుత్వం వారు ఇట్లా ఏఐ ద్వారా క్రియేట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయడం కోసం చేశారని చెప్పేసి అనుకుంటారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఒరిజినల్ విజువల్స్ పోనీ వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా, వాళ్ళే తీయించుకున్నారు కదా, అది బయట పెట్టచ్చు కదా. అది వాళ్ళు బయట పెట్టరు, ఇది ఏఐ అంటారు. మరి ఇప్పుడు ఆ డ్రోన్ విజువల్స్ పరిస్థితి ఏంటి? సో ఖచ్చితంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా మరి ఆ ఆధారాలను సేకరిస్తుందో తెలియదు, కానీ అవన్నీ కూడా బయట పెట్టవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. ఒకవేళ వైసీపీ వాళ్ళు కూడా మేము స్వచ్ఛులం, మేము ఎటువంటి పాపం ఎరగం, కావాలని మా పైన నిందలు వేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు అనుకునే వర్షన్లో అయితే ఖచ్చితంగా వాళ్ళు అదైనా బయట పెట్టాలి. సో ఇది సాధారణమైన కేసు అవుతుంది, ఎందుకంటే ఇది section one nought five B N S చట్టం కింద పెట్టారు. సో అప్పుడు ఇది నాన్ బెయిలబుల్ కేసు అవుతుంది. ఆ కేసు కూడా సామాన్యంగా కాదు, ఐదు నుంచి పదేళ్ల పాటు శిక్ష పడే అవకాశం ఉంది. ఒకవేళ అదే జరిగితే రెండు ఎన్నికల పాటు జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేయడానికి కూడా అర్హులుగా ఉండటానికి అవకాశం ఉండదు. సో ఇదంతా జరగబోతుందా? అందుగురించే ఈ రకంగా ఎవరికి తగినట్టుగా వాళ్ళు వర్షన్స్లో మాట్లాడుకుంటున్నారా? మరి ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున న్యాయవాదులు గట్టిగా ఏమైనా ఆధారాలు సేకరించలేకపోవడం కావచ్చు, వాదనలు వినిపించడం లేకపోవచ్చు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో ఏమైనా కొంచెం వెనకడుగులో ఉన్నారా? దానికంటే వైసీపీ నాయకులే కొంచెం అడ్వాన్స్గా ఉన్నారా ఏమిటి? ఎక్కడ చూసినా ఎదురు దెబ్బలు తగులుతున్నాయా? మరి ఇదంతా కూడా గమనించుకోవాలి. ఇప్పుడు వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చింది, ఇది ఒకటి. ఇది కూటమి ప్రభుత్వంలో అంటే తెలుగుదేశం పార్టీ ప్రధానంగా ఏంటి అంటే కొంత ఇబ్బంది కలిగే అంశం. అంటే ఏంటి అంటే వల్లభనేని వంశీ బయటకు వచ్చేసాడా అని, అంటే ఎంతకాలం ఉందాక అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఆ బెయిల్ ఎలా వచ్చింది, రాకుండా చేయాలి అనే ప్రయత్నంతో అఫ్కోర్స్ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా సో ఆ విధంగా పదిహేడో తారీఖు వాయిదా వేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతుందని అనుకోవాలి మనం. అట్లాగే ఇలా ఏ కేసుకు సంబంధించి అంటే సరైన సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టలేకపోతుందా రాష్ట్ర ప్రభుత్వం, లేదా సరైన వాదనలు వినిపించలేకపోతున్నారా ప్రభుత్వం తరపున న్యాయవాదులు, లేదు ఏం జరుగుతుంది అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారబోతూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ సింగయ్య కేసు ఒక సెన్సేషన్గా మారబోతుందా? ఒక ప్రక్కన లిక్కర్ స్కాము, మరో ప్రక్కన సింగయ్య కేసు, రెండు రెండే ఇక్కడ ఉన్న సెక్షన్లు మామూలు సెక్షన్లు కాదు ఇవి. సో ఈ నేపథ్యంలోనే అది జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలిగేలాగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఆ మీటింగులు ఈ మీటింగులు పెడతాం, త్వరలో పాదయాత్రలు చేస్తానని చెప్పేసి అంటాం. సరే, పాదయాత్రకు సంబంధించి మనం తర్వాత ఒక వీడియోలో మాట్లాడుకుందాం. సో ప్రస్తుతానికైతే ఈ సింగయ్య మృతి కేసు అనేది మాత్రం ఒక సంచలనంగా మారబోతూ ఉంది.
మరి ఈ రెండు వారాల్లో ఎటువంటి సాక్ష్యాధారాలు సేకరించలేకపోతున్నారు, సేకరించాలని అనుకుంటున్నారు, సమర్పిస్తారా కోర్టుకి లేదా? ఒకవేళ ఆ విజువల్స్ కనుక సేకరిస్తే అసలు వాస్తవాలు ప్రజల ముందు పెడతానికి అవకాశం ఉంటుంది. ఎవరు ఎంత బాధ్యతగా వ్యవహరించారు, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇవన్నీ కూడా అపవాదులే కావాలని బురద జల్లుతున్నారు అని అనుకుంటే వాళ్ళ దగ్గర విజువల్స్ అయినా బయట పెట్టండి, మీరు స్వచ్ఛలు అని చెప్పేసి ప్రూవ్ చేసుకోండి. దాంట్లో ఎటువంటి సందేహం ఉండదు కదా. అప్పుడు ప్రజలకే అర్థమైపోద్ది కదా ఎవరు ఎటువంటి గేమ్స్ ఆడుతున్నారు అనేది. అలా కాకుండా మేము బ్రహ్మాండం, మేమేం చేయలేదు, మా తప్పేం లేదు, అది ఆ ఏఐ అని చెప్పేసి అంటానే ఉంటే నోటి మాటతో సరిపోదుగా, సాక్ష్యాధారాలు ఉండాలిగా. మరి చూద్దాం ఏం జరగబోతుంది, దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పదిహేను రోజుల్లో ఎటువంటి ఆధారాలు సేకరించబోతున్నారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సింగయ్య మృతి కేసులో డ్రోన్ విజువల్స్ బయటికి రాబోతున్నాయా, ఒకవేళ అవి వస్తే ఏం జరగబోతుంది అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.